ఆంధ్రామాత గోంగూర పచ్చడిని అయితే మనం రోట్లో వేసుకుని నూరుకుని చేసుకుంటే చాలా బాగుంటుందండి. అది ఎలా చేయాలో మీకు చూపిస్తాను. అదిగోండి, గోంగూరను తీసి ఉడకపెట్టాను, ఒక 3 కట్టలు అనమాట. అది ఎండుమిరకాయలు ఒక 15 తీసుకున్నాను. ధనియాలు నూనె వేయకుండా వేయించి పక్కన పెట్టానండి. ధనియాలు జీలకర్ర వేయించి పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి, ఎండుమిరపకాయలు కొంచెం ఆయిల్ వేసి ఒక 20-25 వరకు ఉంటాయండి. కొంచెం కారం కారంగా ఉంటేనే బాగుంటుంది గోంగూర పచ్చడి, ఎందుకంటే పుల్లగా ఉంటుంది కాబట్టి. కొంచెం చింతపండు కూడా దాంట్లో వేసి వేయించానండి. ఇప్పుడు జీలకర్ర, ఎండుమిరపకాయలు, కొంచెం చింతపండు, ఒక 20 వరకు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. కొంచెం సాల్ట్, కళ్ళుప్పు వేసుకోండి. కళ్ళుప్పు వేసుకుంటే మంచి టేస్ట్గా ఉంటుంది. కళ్ళుప్పు వేసుకొని ఈ విధంగా ముందు ఒక్కసారి గ్రైండ్ చేయండి. ముందు ఒకసారి గ్రైండ్ చేస్తే ఈ ధనియాలు, మనం వేయించి పెట్టుకున్న ధనియాలు ఇవన్నీ ఒక్కసారి మెత్తగా ఉంటాయండి. ఎందుకంటే కొంచెం రోట్లో వేసి మొత్తాన్ని మెత్తగా నూరాలంటే కష్టం కాబట్టి నేనైతే మిక్సీలో వేసి ఒక్కసారి పల్స్లో పెట్టి దాన్ని గ్రైండ్ చేశానండి. చేసి ఇప్పుడు నేను దాన్ని రోట్లో వేసి నూరుతున్నాను. దీంట్లో ధనియాలు కూడా మనం ఆయిల్ లేకుండా వేయించిన ధనియాలు, ఆయిల్ లేకుండా వేయించేస్తే చాలా టేస్ట్గా ఉంటాయండి. ఆయిల్ వేసి వేస్తే వేరే ఉంటాయి, ఆయిల్ వేయకుండా ధనియాలు అయితే వేస్తే అది టేస్ట్ వేరుగా ఉంటుంది. ఇప్పుడైతే జీలకర్ర మాత్రం వేయించాను ఆయిల్లో, ఎండుమిరపకాయలను కూడా వేయించుకున్నాను, సాల్ట్ వేసుకున్నాను. ఈ మొత్తాన్ని అయితే ఒక్కసారి అలా గ్రైండ్ చేసుకొని కొంచెం మెత్తబడిన తర్వాత రోట్లో వేసుకున్నానండి. రోట్లో వేసుకొని వెల్లుల్లిపాయలు, ఒక వెల్లుల్లిపాయ తీసుకున్నాను, వెల్లుల్లిపాయ కూడా వేసాను. ఇప్పుడు దంచుకుందాం. ఇప్పుడు ఈజీగా ఉంది కదండి. మొత్తం ఎండుమిరపకాయలు దంచాలంటే కొంచెం కష్టంగా అనిపించవచ్చు, మనకు టైం కూడా లేకపోవచ్చు. లేదు మీకు టైం ఉంది, కష్టం లేదు మాకు అనుకుంటే మొత్తాన్ని ఎండుమిరపకాయలన్నింటినీ మిక్సీ లేకుండా ఇలా దంచుకోండి. నాకైతే టైం లేదండి, అందువల్ల నేనైతే ఈజీగా ఎలా చేయాలి అనేది మీకైతే నేను చేసి చూపిస్తున్నాను. ఈజీగా ఈ విధంగా అయితే చేసుకోండి. ఇట్లా మొత్తాన్ని మెత్తగా అయిపోయిందండి, ఇంక మనం చేయాల్సిన అవసరం ఏం లేదు. ఇప్పుడు మనం గోంగూర ఉడకబెట్టుకోలేదండి, నూనెలో వేయించిన గోంగూర ఇది. ఒక 3 కట్టల వరకు కూడా నేను నూనెలో వేయించాను. అది కూడా వేసి నూరండి మొత్తాన్ని. ఆకు నలిగే వరకు మెత్తగా మిక్సీలో వేయకూడదండి. ఈ సమయంలో మీరు మిక్సీలో వేస్తే టేస్ట్ అంతా పోయిద్ది. అట్లా కాకుండా ఇలా రోట్లో వేసి ఆకుని దంచినట్లయితే మెత్తగా మంచి టేస్ట్గా ఉంటుంది. మీరు ఎప్పుడైనా సరే గోంగూర పచ్చడి చేసుకోవాలంటే ఇలా రోట్లోనే వేసి చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇట్లా మెత్తగా దంచండి. ఆల్రెడీ మన ఎండుమిరపకాయలన్నీ మనకి మెత్తగా అయిపోయినాయి కదా, ఇంకంత మనకి శ్రమ అయితే ఉండదు. కాబట్టి మనం ఇప్పుడు ఆకు నలిగే వరకు దంచుకుంటే సరిపోయిద్ది. ఇట్లా ఆకు నలిగే వరకు కూడా దంచుకోండి, మెత్తబడినివ్వండి బాగా. అంటే అది తొక్కలు తొక్కలుగా ఉంటుంది కదా కొంచెం ఆకు, కాడలు అవన్నీ ఉంటాయి. అవన్నీ మెత్తబడే వరకు అయితే ఇలా నూరుకున్నారంటే ఉంటుందండి.
మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. మీరు ఒక్కసారి ఇలా రోట్లో వేసుకొని నూరుకొని ట్రై చేయండి. మీరు మిక్సీలో వేసుకొని ఒకసారి ట్రై చేయండి, రోట్లో వేసుకొని ట్రై చేయండి. రెండిట్లో ఏది టేస్ట్ ఉంటుందో ఒకసారి చూడండి. ఇలా రోట్లో వేసుకొని నూరుకున్న పచ్చళ్ళు ఏదైనా అమృతంలాగా ఉంటాయి. అందుట్లో ఆంధ్రామాత గోంగూర అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవ్వరూ ఉండరండి. ఈ విధంగా చేసుకున్నారంటే ఇది ఒక 10 రోజుల వరకు కూడా మీకు నిలవ ఉంటుంది, మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. చూసారు కదా, ఇప్పుడు కొంచెం మెత్తగా అయితే నూరండి. మీకు ఆకులు కాడలు అన్నీ మెత్తపడిపోవాలి, అట్లా నూరండి. ఇట్లా బండతో నూరితేనే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా నూరుకున్న తర్వాత ఉల్లిపాయ ఒకటి కోసుకోండి. ఉల్లిపాయ కోసుకొని ఆ ఉల్లిపాయను కూడా దీంట్లో వేసి నూరండి. ఉల్లిపాయ వేసుకుంటే ఆ ఉల్లిపాయ ముక్కలు మనకు నోటికి తగులుతూ ఉంటే చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ లోపల మీరు సాల్ట్ ఏమైనా సరిపోతే సాల్ట్ వేసుకోండి. మనం ఆల్రెడీ ముందు సాల్ట్ వేసుకున్నాం కదా, సరిపోతే ఇప్పుడు మళ్ళీ సాల్ట్ వేసుకోండి ఒకవేళ మీకు సరిపోతే. సాల్ట్ అనేది మీ ఇష్టం అండి, మీరు ఎంత తింటే అంతవరకు అయితే మీరు సాల్ట్ అయితే వేసుకోవచ్చు. ఇట్లా అయితే బాగా నూరుకున్న తర్వాత మెత్తపడిన తర్వాత తీసి ఒక గిన్నెలో పెట్టుకొని ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు దంచి అది కూడా కొంచెం కచ్చా బచ్చా అన్న తర్వాత ఈ గోంగూరను వేసి కలుపుకోండి. చూసారు కదా, ఉల్లిపాయ ముక్కలు నేను ఉల్లిపాయ కోసి వేసానండి ముక్కలకు ముక్కలుగా. ఇప్పుడు ఒకసారి ఇలా కొడితే అవి మెత్తగా అయిపోతున్నాయి చూసారా. ఇట్లా దంచండి. అవి కూడా మరీ ముక్కలు ముక్కలుగా అయితే ఉండకూడదు, మీకు టేస్ట్ అయితే తెలీదు. ఇప్పుడు కొంచెం నలిగిన తర్వాత గోంగూరను మనం నూరు పెట్టుకున్న గోంగూరను కూడా యాడ్ చేసేసుకోండి. ఈ లోపల మీరు ఉప్పు అన్నీ చూసుకోండి. చూసారా, ఈజీగా ఉంది కదా. దీని టేస్ట్ చూస్తే మీకు తెలుస్తుంది ఎంత బాగుంటుంది అని. దీన్ని పులిహారలో తినొచ్చు, లేదా మీరు దేంట్లో అయినా సరే పప్పులో నంచుకోవచ్చు, అన్నంలో తింటే ఉంటుందండి. ఒక్క చుక్క నెయ్యి అలా దట్టించి మీరు కనుక తిన్నట్లయితే వేడి వేడి అన్నం చాలా బాగుంటుంది. ఇలా రోట్లో అయితే మీరు గోంగూర పచ్చడిని అయితే చేసుకోండి. దాని టేస్ట్ ఎలా ఉంటుంది అనేది ఒకసారి చూడండి. ఒకసారి చూసారంటే మళ్ళీ రోట్లోనే చేసుకోవాలనిపిస్తుంది. చూసారు కదా, ఇట్లయితే నేను ఉల్లిపాయలు గోంగూర కలిసే వరకు కూడా మొత్తాన్ని నూరాను. ఇట్లా ఇప్పుడు ఆల్రెడీ మెత్తబడిపోయిందండి. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కొంచెం ఒక 5-6 టేబుల్స్ వరకు అయితే పోసుకోండి. ఎందుకంటే పచ్చడి మనకు కొంచెం నిలవ ఉండాలి, ఒక 10-15 రోజులు ఉండాలి కాబట్టి ఆయిల్ ఒక 6 టేబుల్స్ వరకే పోసుకోండి. ఆయిల్ వేగిన తర్వాత తాలింపు అయితే పెట్టుకుందాం పచ్చడిని మనం. ఇప్పుడైతే మనం రోట్లో మెత్తగా అయిపోయినా చక్కగా మెత్త మెత్తగా, మరీ మెత్తగా కాటికలాగా అవదండి ఇది. అట్లా నూరుకున్న దాన్ని పక్కన పెట్టుకుందాం మనం. ఇప్పుడు తాలింపు దానికైతే గోంగూర పచ్చడికి తాలింపునైతే మనం పెట్టుకుందాం. ఆయిల్ వేడెక్కిందండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోండి, తాలింపు గింజలు వేసుకోండి. తాలింపు అంటే మీకు తెలుసు కదా. జీలకర్ర వేసుకోండి ఒక స్పూన్ వరకే. ఒక స్పూన్ వరకు ఆవాలు వేసుకోండి.
ఆవాలు చిటపట అనివ్వండి. మినప్పప్పు ఒక స్పూన్ వేసుకోండి. కొంచెం పప్పులు పప్పులుగా తగిలితేనే బాగుంటుంది ఇది. ఇప్పుడు ఎండుమిరపకాయలు తాలింపులు అయితే వేసుకోండి. మీరు ముక్కలు చేసి వేసుకున్నా పర్వాలేదు, నేనైతే ముక్కలు వేయలేదండి. ఇది నేను పులిహారలో కలుపుకొని తింటాకైతే నేను చేసుకుంటున్నాను. వెల్లుల్లిపాయని మనం ఇందాక కూడా వెల్లుల్లిపాయ వేసాం, ఇప్పుడు ఒక వెల్లుల్లిపాయని కూడా అలా కొట్టేసేసి వేద్దామండి. మంచి అరోమా అయితే వస్తుంది, బాగుంటుంది. కరివేపాకు కూడా వేసుకోండి ఒక గుప్పుడు వరకు. తాలింపుని ఆవాలు చిటపట అనే వరకు కూడా కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా వేయించుకోండి. దీన్ని తీసుకెళ్ళి మన పచ్చట్లో అయితే యాడ్ చేసుకుందాం. కొంచెం ఇంగువ, పచ్చడి అనగానే ఇంగువ వేసుకుంటాం కదండి, ఇంగువ కూడా కొంచెం యాడ్ చేసుకోండి మీరు. కొంచెం పించ్ ఆఫ్ సరిపోతుందండి ఇంగువ. ఇట్లా ఇంగువనైతే మీరు యాడ్ చేసుకొని చక్కగా కలుపుకొని ఇట్లా రోట్లో నూరుకొని గోంగూర పచ్చడి తిన్నట్లయితే అద్భుతమైన టేస్ట్ అయితే ఉంటుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు మనం రుబ్బు పెట్టుకున్న నూరుకున్న పచ్చట్లో తాలింపుని వేసుకొని కలుపుకుందాం. ఇది మీరు ఏదన్నా జార్లో తీసి పెట్టుకోండి. మీకు చాలా రోజుల వరకు కూడా, 15 రోజుల వరకు కూడా నిల్వ ఉంటుంది. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా కూడా ఉంటుందండి. దీంట్లో ఒక్క చుక్క మనం నీరు మాత్రం తగలనీయలేదండి. ఏం తగలనీయకుండా చేసాం కాబట్టి మీకు 15 రోజుల వరకు కూడా మీరు బయట పెట్టుకున్నా కూడా బూజు పట్టకుండా, టేస్ట్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. గోంగూర పచ్చడిని ఈ విధంగా అయితే మీరు ట్రై చేసుకోండి. ఆంధ్రులకు ఇష్టమైన గోంగూర పచ్చడి ఇట్లా రోటి పచ్చడిని అయితే మీరు చేసుకుంటే అద్భుతంగా అయితే ఉంటుందండి. ఇంకెందుకంటే ఆలస్యం, మీకు ఈ పచ్చడి నచ్చినట్లయితే మీరు కూడా రోట్లో వేసుకుని నూరుకోండి. Thank you watching my video. Bye.